ఇలాగే వెళ్తా అటు సైడ్. ఓ హాయ్ హలో నమస్తే, welcome back to my channel. So adventure చేసి తీరాల్సింది అనిపిస్తుంది. ఇదైతే సముద్రంలో నుంచి వాక్ చేసుకుంటూ ఇక్కడికి రావాలి. సో అలలు అయితే కనుక చాలా పెద్ద అలలు వస్తున్నాయి.
మళ్ళీ వెళ్తావు కదా,
సో దీన్ని అంటే అక్కడ నుంచి ఇక్కడికి రావాలంటే నిజంగా ధైర్యం ఉండాలని చెప్పుకోవచ్చు.
ఏం భయపడకు, ఏం కాదు.
నేను ఫస్ట్ భయపడినా, తర్వాత అయితే కనుక నాకు చాలా బాగా అనిపించింది. సో ఇక్కడ అంతా సముద్రం నా వెనకాలంతా ఉంది. సో ఇక్కడ నా శివుడు శివయ్య కూడా మన పక్కన ఉన్నాడు. సో చాలా బాగుందన్నమాట. ఇది ఇక్కడికి వచ్చి తీరాల్సిందే అనుకుంటున్నా నేను. మురుడేశ్వరి టెంపుల్లో బీచ్ ఉంది, అరేబియా సముద్రం అన్నమాట ఇది. అరేబియా సముద్రంలో మనమైతే వాక్ చేసుకుంటూ ఇలా వచ్చాము. సముద్రంకి జస్ట్ కొంచెం లోపలికి వచ్చాము. చాలా బాగుంది ఇదైతే కనుక. సో చుట్టుపక్కల చూడండి, కనుచూపు మేర అయితే కనుక సముద్రం అయితే ఉంది. సో చాలా బాగుంది కదా. సో ఇలాంటి వీడియోస్ చూడాలనుకుంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.
ఆడాడి వస్తున్నాం.